హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట తెలంగాణ స్పెషల్ పిండిచారు. తిన్న కొద్దీ ఇంకా ఇంకా వేసుకొని తినాలనిపించే ఈ కమ్మటి పిండిచారు చాలా బాగుంటుంది. రుచికరంగా, టేస్టీగా, సూపర్ సెబీ ఊపర్ ఉంటుందన్నమాట. ఈ పిండిచారు మన పాత పూర్వీకుల నుంచి వచ్చిన వంటకం అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా అప్పట్లో అయితే మట్టి కుండలో చేసేవాళ్ళు, ఇంకా కమ్మగా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అయితే మనం ఇలా గిన్నెలలోనే చేసుకుంటున్నాము. మరి మీకు వీలైతే తప్పకుండా కమ్మగా ఉండాలి అంటే మట్టి కుండలో అయితే ట్రై చేసి చూడండి. మరి ఈ పిండిచారు కోసం నేనైతే ఇక్కడ కాస్త ముదిరిన బెండకాయలు తీసుకున్నాను. ముదిరితే పడేస్తూ ఉంటాము జనరల్గా బెండకాయలు. సో మరీ ముదిరినవి అయితే పడేస్తాము. కొంచెం క్రంచీనెస్ వస్తే మనము పడేస్తుంటాం కదా. సో అలా కొద్దిగా ముదిరిన బెండకాయలు అయితే తీసుకోవాలి ఇవి ఈ పిండి చారు కోసము. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక్క టమాటా, ఒక్క ఉల్లిపాయ, ఒక చిన్న సొరకాయ ముక్క ఉంటే అది కూడా నేను తీసుకున్నాను ఇక్కడ. కాస్త కొత్తిమీర, అలాగే చింతపండు రసం తీసి పెట్టుకున్నాను ఒక చిన్న కప్పు. సో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనకి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. కొద్దిగా ముదిరిన బెండకాయలు ఉంటే పడేయకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది కాస్త వేడైన తర్వాత జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను వేసి అవి కాస్త చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఒకేసారి వేసేయచ్చు అనమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, కరివేపాకు, టమాటో, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ వేసుకొని మంచిగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు మంచి యాంటీబయాటిక్, అలాగే మంచిగా మనకి రంగు తెస్తుంది, రుచి కూడా తెస్తుంది. సో ఇది కాస్త వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొద్దిగా మగ్గాలి. ఈ ముక్కలన్నీ కొంచెం మగ్గాలి కాబట్టి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేయాలి. సో ఈ పిండి చారు వచ్చేసి చాలా బాగుంటుంది. ఎలాంటి అంటే చల్ల అన్నమైనా సరే, వేడి అన్నమైనా సరే అందులో ఈ 2 గరిటెలు వేసుకొని తిన్నామంటే మస్తు కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా అవి కొంచెం మగ్గేలోపు మనం ఇక్కడ పిండి కలుపుకుందాము. సో నేనైతే ఇక్కడ శనగపిండి తీసుకున్నాను. మీకు ఏ పిండి అందుబాటులో ఉంటే ఆ పిండి తీసుకోండి. ఇందులో బియ్య పిండి కూడా వేస్తారు. సో బియ్య పిండి ఉంటే మీరు అది కూడా తీసుకోండి. నేనైతే ఒక 3 నుంచి 4 స్పూన్ల శనగపిండి తీసుకొని ఇలా ఉండలు లేకుండా నీళ్ళు వేసేసి చక్కగా కలిపేసి అయితే పెట్టేస్తాను రెడీగా. ఇంకా ఈలోగా మన ముక్కలన్నీ మగ్గాయా లేదా అని చెక్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో కొంచెం ఇందులో వాటర్ వేసుకుంటే ఇంకా కొద్దిగా తొందరగా, అంటే సొరకాయ ముక్కలు అలాగే కొంచెం బెండకాయ ముక్కలు కూడా మగ్గాలి కాబట్టి ఒక 1 గ్లాస్ వాటర్ వేసేసి అయితే మగ్గిస్తున్నాను.
ఇంట్లో ఎప్పుడన్నా బెండకాయ ముక్కలు ఇలా కొద్దిగా ముదిరాయి అంటే ఒక్కొక్కసారి మనము తెచ్చిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. బెండకాయలు ఏంటా అంటే మనం కట్ చేసిన తర్వాత, అంటే పొలం నుంచి కట్ చేసిన తర్వాత కూడా కొంచెము ముదురుతాయంట. సో అలాంటి పక్షంలో ఇలా చేసుకోవచ్చు అనమాట పిండి చారు. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత నేనైతే సరిపడా ఉప్పు, సరిపడా కారం యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ సాల్ట్ వేసాను, అలాగే 1 స్పూన్ కారం వేసాను. రుచికి తగ్గట్టు మీరు ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే వేసేస్తే మనకి ముక్కలకి మంచిగా పట్టేసుకొని ఉడికేటప్పుడు అది పట్టుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా మూత పెట్టేసి అదంతా ఉడికే వరకు మనం ఒక్క 5 నిమిషాలు వదిలేయాలి. చక్కగా ముక్కలు కూడా మగ్గాయి. సొరకాయ ముక్క అంటే ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను ఇక్కడ. సో సొరకాయ ఉడికింది, అలాగే బెండకాయ కూడా ఉడికిందనమాట. సో ఇప్పుడైతే ఇందులో మనము తీసి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేస్తున్నాము. మనం పులుపు ఎంత తింటామో అంత క్వాంటిటీ అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి ఇక్కడ. సో నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా రసం అయితే యాడ్ చేశాను. సో ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఈ పులుసు అంతా మరిగే వరకు మనము ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి. అవి 2 మినిట్స్లో మరిగే వరకు నేనైతే ఇక్కడ పక్కన ఇంకో గిన్నె పెట్టేసి బెండకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. సో కొంచెం ముదిరిన బెండకాయలు అయితే పిండి చారులో వేసేస్తున్నాను కాబట్టి మిగతా బెండకాయలు ఉంటాయి కదా, అవి మాత్రం చక్కగా ఇలా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇదైతే ఏం రెసిపీ షేర్ చేయట్లేదు, జస్ట్ పక్కన ఫ్రై చేస్తున్నాను కాబట్టి జస్ట్ పిక్స్ అయితే తీసి చూపిస్తున్నాను అనమాట. సో ముదిరిన బెండకాయలు ఉంటే తప్పకుండా ఒకసారి పిండి చారు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది అనమాట. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇంకా మంచిగా మన పులుసు కూడా మరిగింది చూసారా. సో ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము పిండి యాడ్ చేసుకుందాము, కలిపి పెట్టి ఉన్న పిండి. సో మీకు అందుబాటులో ఉంటే శనగపిండి తీసుకోండి, లేదంటే బియ్య పిండి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అప్పటి కాలంలో అంటే మన అమ్మమ్మలు నానమ్మలు అయితే బియ్య పిండి చేసేవాళ్ళంట. సో ఇది కూడా యాడ్ చేయొచ్చు, శనగపిండి కూడా యాడ్ చేయొచ్చు. సో శనగపిండి యాడ్ చేశాను నేను ఇక్కడ. సో ఇది ఒక్క 1 మినిట్ అలా ఉంచాలి. ఇంకా అన్నీ మన ఉప్పు కారం మగ్గిచ్చేసాము, పులుసు కూడా మరిగిచ్చేసాము, జస్ట్ పిండి మాత్రమే వేసాము. ఇప్పుడు ఒక్క 1 మినిట్ జస్ట్ అది మరిగితే సరిపోతుంది అనమాట. సో చిక్కబడుతుంది. సో చూసారా అండి, ఎంత గుమగుమలాడే కమ్మగా ఉండే, తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ పిండి చారు రెడీ అనమాట. సో పైనుంచి కొంచెం కొత్తిమీర లాస్ట్గా ఫైనల్గా టచ్ ఇచ్చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే నా ఛానల్ వచ్చేసి ఒక్కసారి అన్ని రెసిపీస్ చెక్అవుట్ చేసేయండి. తెలంగాణ స్పెషల్స్ అయితే ఉంటాయి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.